ఓం విఘ్నేశ్వరాయ నమః. Mahabharatham ఉద్యోగ పర్వము తృతీయ శ్వాసము రెండవ అధ్యాయము. ఆ మాటలు విన్న భీమసేనుడు, యుద్ధం యుద్ధం అంటూ మమ్ము భయపెట్టకు. నువ్వు ముందు హస్తినకు వెళ్ళి ఆ కుబుద్ధి అయిన దుర్యోధనునికి సౌజన్యంతో చెప్పి పని సానుకూలమయ్యేలా చూడు. అక్కడ అతని మాటకు ఎదురులేదు. అతడు నీ మాట వినడు. అతడు మమ్మల్నే కాదు, తన వారిని కూడా కష్టపెడుతున్నాడు. అతడికి నేనంటే కూడా గిట్టదు, లక్ష్యం లేదు. మొదటి నుంచి నేను ఎక్కడికి పోతే అక్కడికొచ్చి కయ్యానికి కాలు దువ్వుతుంటాడు. కానీ ఏం చేస్తాము, మా అన్నగారి మాటకు తల వంచి సంధికి అంగీకరించక తప్పదు. మేమంతా కలిసిమెలిసి ఉన్నాము కదా. అతడే కదా దుర్బుద్ధితో ఇంత చేసి కురువంశ నాశనానికి కారణమవుతున్నాడు. భరతవంశం అపకీర్తి పాలవుతుందన్న చింత కూడా వాడికి లేదు. వాడు చచ్చే వరకు మారడు. కృష్ణ, నువ్వైనా వాడికి బుద్ధి చెప్పు అన్నాడు. కృష్ణ, నిండు సభలో మా తాతగారు, మా గురువులు, పెద్దలు వినుచుండగా నా మాటగా వాడికి చెప్పు. మనం అన్నదమ్ములము. పరాయి వాళ్ళు వేలెత్తి చూపేలా నడుచుకోవటం తగదు. పెద్దల మాటలు విని రాజ్యాన్ని పంచుకొని ఉండటం ఉత్తమము కదా. కనుక కృష్ణ, ఎలాగైనా సంధి పొసగేలా చూడు. అందరం కలిసిమెలిసి ఉంటే లోకమంతా సుఖంగా ఉంటుంది కదా అన్నాడు. భీమసేనుని మాటలు విన్న కృష్ణుడు నవ్వి, ఏంటి భీమసేన, నువ్వేనా అన్నది, నేనేనా విన్నది? అగ్ని చల్లారినట్లు, పర్వతం తేలికైనట్లు ఇలా సంధి మాటలు నీ నోట వినబడుతున్నాయి. అసలు నీ సంకల్పం ఎలాంటిదో మరిచావా? యుద్ధం చెయ్యటము, దుర్యోధనుని గడగడలాడించటము, మీ అన్నకు రాజ్యం కట్టబెట్టటం ఇదే కదా నీ లక్ష్యం. భయమంటే ఎరుగని నువ్వు ఇలా పిరికి మాటలు మాట్లాడుతున్నావు. ఇది నీకు ఎవరు నేర్పారో అంటూ నవ్వగానే భీమసేనునికి కోపం వచ్చి, కృష్ణ, పెద్ద పెద్ద మాటలు చెప్పొద్దు. మా అన్న ధర్మరాజు మాటకు మేము ఎదురు చెప్పము. నా శక్తి ఏమిటో తెలియక మాట్లాడుతున్నావు. నాకు కోపం వస్తే భూమి ఆకాశాలు ఏకం చేస్తాను అన్నాడు. అప్పుడు కృష్ణుడు, ఏదో పరిహాసానికి అన్నాను, అంతదానికే ఇంత కోపం ఎందుకయ్యా? నీకు నీ సోదరులకు కౌరవులు చేసిన కీడు మరిచి పౌరుషం లేకుండా మాట్లాడుతుండేది క్షత్రియ ధర్మం కాదని చెప్పాను. అర్జునునికి నేను సారథ్యం వహిస్తుంటే నువ్వు పక్కన లేకుంటే మాకు విజయం చేకూరుతుందా చెప్పు అన్నాడు. అప్పుడు భీముడు, సరేలే, ఈ మాటలకు భీముడు కోపించడులే, ముందు హస్తినకు వెళ్ళి మా అన్న ధర్మరాజు మనసు కుదుటపడేలా సంధి కుదుర్చుకొని రా. యుద్ధమే జరిగితే ఈ భీముడు ఏనుగుల కుంభస్థలాలు పగలగొడతాడు, గుర్రాలను నేల కూలుస్తాడు. అప్పుడు ఏమాత్రం అలసిపోని నన్ను చూసి నువ్వు ఆశ్చర్యపోతావు అన్నాడు. అప్పుడు కృష్ణుడు, భీమసేన, నువ్వన్నదానికంటే ఎక్కువే చేస్తావు. నీ శక్తి నాకు తెలియనిదా? కురుసభకు వెళ్ళి శక్తి కురుసభకు వెళ్ళి సంధి ప్రయత్నాలు చేస్తాను. యుద్ధమే వస్తే మా అందరికీ నువ్వే దిక్కు అన్నాడు నవ్వుతూ. ఆ తరువాత వాసుదేవ, మా అన్న ధర్మరాజు చెప్పిన తర్వాత నేను చెప్పటానికి ఏముంది? మా పెదనాన్న చాలా దురాశాపరుడు. అతడు రాజ్యంలో భాగం ఇవ్వడు. సుయోధనుడు దుర్మార్గుడు. అతడు మాకు రాజ్యభాగం ఇవ్వడానికి అంగీకరించడు. ఈ పరిస్థితిలో నువ్వే మాకు మార్గదర్శకుడవు. నువ్వు తలపెట్టిన ఏ కార్యమైనా దిగ్విజయం అవుతుంది. అది నీ సంకల్ప బలము. ఆనాడు ధర్మరాజుని మాయాజూదంలో ఓడించి నిండు సభలో అవమానించి అడవులకు పంపిన దుర్మార్గులు చంపదగిన వారే. అందుకే నీకు మా మీద ఉన్న వాత్సల్య కారణంగా యుద్ధం అనివార్యం అన్నావు. మేము ద్రౌపదిని నిండు సభలో కొప్పు పట్టుకుని అవమానించిన ఊరక ఉండి తల వంచుకొని అడవులకు వెళ్ళాము. నీకవన్నీ మనసును తలచక ఇరుపక్షాలకు సంధి కుదిర్చి అందరికీ సంతోషం కలగజేయి. నేను కోరేది ఇదే అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఇదేంటి అర్జున, నువ్వంతగా చెప్పాలా? నా సాయశక్తులా సంధికి ప్రయత్నిస్తాను. అయినా సుయోధనుడు రాజ్యమిచ్చేవాడైతే చిన్నప్పటి నుంచి మిమ్మల్ని కష్టాల పాలు చేస్తాడా? ఉత్తర గోగ్రహణంలో భీష్ముడు వచ్చిన వాడు ఫల్గునుడతనిని గెలవడం కష్టము. జయాపజయాలు దైవాధీనం కనుక సంధి కుదుర్చుకుందామన్నప్పుడు ఏమన్నాడో మర్చావా? పాండవులకు మాతో పొత్తు ఎలా కుదురుతుంది? నేను వారికి రాజ్యం ఇవ్వను. వారిని యుద్ధంలో గెలిచి రాజ్యమంతా నేను అనుభవిస్తాను అనలేదా? ఇప్పుడు సంధి ఎలా చేస్తాడు? పోనీలే, సంధి మాట ఎలా ఉన్నా నేను వారి యొక్క మనోభావాలు తెలుసుకుంటాను అన్నాడు. తరువాత నకులుడు ఇలా అన్నాడు, కృష్ణ, మా అన్నయ్యల మాటలు మాకు అనుసరణీయాలు. వనవాస కాలంలో ఉన్న ఆవేశకావేశాలు ఇప్పుడు లేవు. వాళ్ళు తప్పు చేశారని మేము తప్పు చేయాలా? గోగ్రహణ సమయంలో అర్జునుని చేతిలో ఓడిపోయిన తరువాత వారి మనోభావాలలో మార్పు వచ్చి ఉంటుంది. మా పక్షాన నువ్వు 7 అక్షౌహిణుల సైన్యం ఉందని వారికి తెలిసే ఉంటుంది. పాంచాల, యాదవ, మత్స్య, పాండ్యాది దేశాలంటే కాక నీ అండ భీమార్జునుల పరాక్రమము ఉన్నాయని తెలిసి భయపడకుండా ఉంటారా? భీష్మాది పెద్దలు వారికి హితవు చెప్పరా? నీ మాటలు వారిలో పరివర్తన తీసుకురాదా? నీ ప్రయత్నం సఫలమవుతుంది. మనకు విజయం సిద్ధిస్తుంది. అన్నీ విన్న సహదేవుడు, మా అన్నయ్యలు శాంతివచనాలు పలకటము నువ్వు వినడం చాలా బాగుంది. భీమార్జునులు తమ పరాక్రమము మరిచి ఇలా దీనంగా ఆలోచించటం బాగుందా? మన కోసం యుద్ధం చేయటానికి వచ్చిన రాజులు ఏమంటారు? బంధువులు మిత్రులు మనలను నిందించరా? ధర్మరాజు రాజ్యభాగం కోసం యాచించటము, శ్రీకృష్ణుడు దానిని కురుసభలో అడగటము, వారు గర్వంతో కాదనటము, ఇంతకంటే హీనమైన కార్యం ఇంకొకటి ఉందా? ఈ భిక్షపు కూడు రుచిస్తుందా? మీ రాయబారానికి ఒప్పుకొని వారెంతో కొంత మాకిచ్చినా ఈ సంధి పొసగదు. యుద్ధమే శరణ్యం. కాబట్టి నా మాటగా సుయోధనునికి ఇలా, సుయోధన, నువ్వు కూడా నీ తమ్ములతో అరణ్యాలతో ఉండి వచ్చి రాజ్యభాగం అడిగితే ఇవ్వకుండా ఉంటే నీకెలా ఉంటుంది?
చెప్పు.
కనుక మాకు రాజ్యభాగం ఇవ్వక తప్పదు, లేదంటే నీకు చావు తప్పదు. ఇక నీ మాయమాటలు వినే స్థితిలో మేము లేము అని చెప్పు అన్నాడు. సహదేవుని మాటలకు సాత్యకి సంతోషించాడు. సహదేవ, చాలా చక్కగా చెప్పావు. సుయోధనునికి నీతులు చెప్తే మన పరువు పోవటం తప్ప ప్రయోజనం లేదు. ఏ విధంగా చూసినా సంగ్రామమే మన కర్తవ్యము. ఇక్కడ చేరిన రాజులకు ఇదే ఇష్టము అన్నాడు. సహదేవుడు సాత్యకి మాటలకు అందరూ హర్షధ్వానాలు చేస్తూ తమ అంగీకారం తెలిపారు.